సై అంటే సై అంటున్నాయి. నువ్వు నేను తేల్చుకుందాం అంటూ రెండు ప్రతిరోజు ఇలా <clears throat> కుస్తీలు పడుతూ ఉన్నాయి. <laughs> ఇక్కడ ఆంధ్ర సైడ్లో కోళ్ళ పోటీలు పడినట్టు రాయలసీమలో కోళ్ళు ఇలా ఒకటి ఒకటి ఇదవుతున్నాయి. ఆడుకుంటున్నాయో లేక యుద్ధం చేసుకుంటున్నావో, నువ్వెంత నేనెంత అనుకుంటున్నాయో తెలియదు కానీ <laughs> ప్రెస్ క్లబ్ కార్యాలయం ఎదుట ఇలా కోళ్ళు పందాల్లాగా కొట్లాడుకుంటున్నాయి. ఇది అడిగాను ఇందాక, ఇది ఏమంటారు, మన సంక్రాంతి అప్పుడు ఉపయోగించే కోళ్ళు అంట అవి.
ఆ బిత్తరపడంలో ఇది ఉరికే పట్టింది ఈ మధ్య. అది కొంచెం బలం పెరిగింది కదా దానికి. ఇప్పుడు నేను ఏమో సర్లే అని తిప్పి కొడుతున్నాను. హై బాగా జై ఏడబడి పోయే వరకు ఇది తలకాయ. మన కుక్క పడితే దాన్ని ఇంకో దాన్ని మూడు కుక్కలు పడినాయి. అప్పుడు పట్టినప్పుడు ఇది పడింది.
నువ్వెంత అంటే నువ్వెంత, నేను తగ్గేదిలే, నేను తగ్గేదిలే అంటున్నాయి అవి.
ఏందో పిల్ల.
చూశారుగా, కోళ్ళు ఉంటే పిల్లి మెల్లగా పోయి పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ దేనికి ప్రాణం దానికి ముఖ్యం కదా, అంతే అలా ఉంటుంది. అరుస్తున్నా చూడండి, మమ్మల్ని రక్షించే వాళ్ళు లేరా అని <laughs> కోళ్ళు కేకలు పడుతున్నాయి. పిల్లి ఎదురు చూస్తూ ఉంది, అదను చూసి కొట్టాలని. ఆ పక్క చూసినట్టు చూసి మళ్ళీ ఈ పక్క చూస్తుంది అనమాట. అంత తెలివి అనమాట. చూద్దాం ఎలా ప్రయత్నిస్తుందో. చూడండి, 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 చూడండి ఎలా దాని ఆలోచన చూడండి. కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. మొత్తానికి పిల్లిని బారి నుండి తప్పించుకొని వస్తున్నాయి అన్నమాట. ఇలా ఏంటి నా పరిస్థితి అని పిల్లి ఎదురు చూస్తూ ఉంది.